తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం గొల్లలరేవు సమీపంలో నిర్వహిస్తున్న DSR Datla Subbaraju mega cricket టోర్నమెంటును ఎంపీడీఓ సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ టోర్నమెంట్కు వచ్చే క్రీడాకారులందరికీ స్వాగతం తెలిపారు. క్రీడాకారులంతా క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలని కోరారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ఈ టోర్నమెంట్లో సుమారు 30 జట్ల వరకు పోటీ పడుతున్నట్లు తెలిపారు. ప్రతిరోజు దూర ప్రాంతాల నుంచి వచ్చే ఆటగాళ్లకు చల్లని మజ్జిగ, శీతల పానీయాలు అందుబాటులో ఉంటాయని, ఇక్కడ జరుగు క్రికెట్ మ్యాచ్లు నాకౌట్ పద్ధతిలో జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టేకుమూడి సత్యనారాయణ, బీసీసీఎల్ సొసైటీ అధ్యక్షులు టేకుమూడి లక్ష్మణరావు, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఉంగరాల సూరిబాబు, స్థానిక తెలుగుదేశం యువ నాయకులు, కూటమి సభ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఇక్కడ DSR mega టోర్నమెంట్కి విచ్చేసినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ మరియు అందరికీ నమస్కారం.
On side three players bowler four members.
మరి ఈ టోర్నమెంట్కి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ కూడా నా స్వాగతం. మరి మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టున్నారు. ఇవాళ ఈ క్రీడా స్ఫూర్తి అందరిలో ఉండడం చాలా సంతోషదాయకం. ఇది ఆరోగ్యపరంగా కావచ్చు, దేశ అభివృద్ధి పరంగా కూడా కావచ్చు, ఈ క్రీడలను అందరినీ ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా మీరందరూ కూడా ఈ క్రీడా స్ఫూర్తిని మీలో అలవర్చుకుని దీన్ని వేరే తోవలకి దారితీయకుండా మీరందరూ జాగ్రత్తగా ఆడి క్రీడా స్ఫూర్తిని మీలో కలగజేసుకుని మరి దీన్ని స్నేహభావంతో ముందుకు తీసుకెళ్లవలసిందిగా మీ అందరినీ కూడా తెలియజేస్తూ, ఈ క్రీడా ప్రాంగణానికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా స్వాగతం పలుకుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో బాగా పాలు పంచుకోవడానికి వచ్చిన అందరినీ కూడా చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాలను జాగ్రత్తగా చూసుకుని.